హలో అందరికీ, ఇవాళ ఒక యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. మనము గ్రైండర్లో పిండి, దోశల పిండి రుబ్బుతూ ఉంటాం కదా. ఈ పిండి అంతా కూడా గ్రైండర్ నుంచి తీసిన తర్వాత మనం గ్రైండర్ కడగటం అనేది మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్కసారి మనకి గ్రైండర్ కడగాలంటే చాలా విసుగు కూడా వస్తుంది. ఇలాగా మనకి గ్రైండర్ రాళ్ల మధ్యలో సందుల్లో ఉన్నటువంటి పిండి తీయటం అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు చేశారనుకోండి, మనకి గ్రైండర్ అనేది ఈజీగా ఒక్క నిమిషంలో నీట్గా క్లీన్ అయిపోతుంది. ఏం లేదండి, ఇలా గ్రైండర్ని పిండి తీసిన తర్వాత ఆన్ చేసి తర్వాత దాంట్లో గ్లాసు నీళ్లు పోసుకుని ఇలాగ మనకి బ్రష్ దొరుకుతుంది. బ్రష్ 50 రూపాయల్లో కూడా వచ్చేస్తుంది. ఈ బ్రష్ తోటి మనము ఇలా గ్రైండర్ రాళ్ళు తిరుగుతున్నప్పుడు దాని కింద క్లీన్ చేసామనుకోండి, దాని కింద ఉన్నటువంటి పిండి అంతా వచ్చేస్తుంది. తర్వాత ఇది కనుక లేకపోతే మనకి ఇలా టూత్ బ్రష్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, గ్రైండర్ గిన్నె అనేది ఎంత నీట్గా రాళ్ళు కూడా క్లీన్ అయిపోయినాయి చూడండి. తర్వాత ఈ వాటర్ అంతా తీసేసి ఇలా ట్యాప్ కింద ఒకసారి కనుక క్లీన్ చేసుకుంటే ఇవి బాగా క్లీన్ అవుతాయి. తర్వాత కొద్దిసేపు ఆరనిచ్చి తర్వాత గ్రైండర్ సర్దుకుంటే నీట్గా ఉంటుంది. వాళ్ళందరికీ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా పెద్ద వయసు వాళ్ళకి టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్.